ఎవరు లేరు అమ్మా ఆ చేసేనా.
ఆ భూలోకం ఎవరులేరు ఇప్పుడే నీవు ఒంటిదానా. అయ్యో అమ్మరా, అయ్యో అమ్మరా.
భూలోకమెవరు లేరు ఇప్పుడే ఉండి దానా
ఆహా నీ కన్నులో నీ దేవులు నీ రూపము తీరే. అయ్యో అమ్మరా, అయ్యో అమ్మరా.
నీ కన్నులు నీ నవ్వులు నిరూపమే
ధర్మరాజుకి అమ్మా నీకెవరు చేసినారు ఈ జీవి ఈ రూపం ఎందుకు చేసినారమ్మా? అప్పుడు ఆమె మాట్లాడకపోతే భూదేవుడు నాయన కుమార, నీవే వరమడిగినవు నేనే బాధలాయున్నా, అదిగో వరమురా, అయ్యో వరమురా. ఆహా పన్నెండు రసోలారా ప్రపంచములో గలగా, అయ్యో తాతరా, అయ్యో మునిరా. ఆహా పన్నెండు రుసిలారా పలకోలే తాత మునులు, అదిగో నీవెరా, అయ్యో నీవెరా.
సద్గురు మహారాజుకి. అమ్మా భూదేవి, వీళ్ళు వరం అడిగినవా నాయన? నేను బాధలు ఉంటే మీ మీ కష్టమే కదా ఎంత. <laughs> నేనే వరం అడిగిన అందుకోసం మీ కష్టం నుండి ఈ జన్మం ఇచ్చినాము. అందుకోసం ఈ జన్మతో నీ రూపమై ఈ లోకమంతా కమ్ముతుంది నాయన. అయితే ఆయన ఎవరు? ఆయన పదకొండో ఋషి చేసిన దానికి ఎట్లయింది? పన్నెండో ఋషి చేసిన దానికి ప్రపంచంకి అమ్మాయి <laughs> ఏమైంది? పన్నెండో ఋషి చేసిన దానికి ప్రపంచమంతమ్మ. ఎడనున్నదో అమ్మానని పిలవారా, ఏడనున్నదో
అమ్మానని పిలువారా ఏడనున్నదో,
అమ్మాని పిలవారా, ఏడనున్నదో
అమ్మానే పిలువారా ఏడనున్నదో,
ఎవరిని అమ్మన్నా అదిగో పలకాదాయే,
ఎవరిని అమ్మన్నా అదిగో పలకాదాయే,
ఎవరిని అమ్మన్నా అదిగో పలకాదాయే,
ఎవరిని అమ్మన్నా అదిగో పలకాదాయే,
అదిగో పలకాదాయే,
అదిగో పలకాదాయే,
అదిగో పలకాదాయే.
అదిగో పలకాదాయే.
ఆదానికి అమ్మంటే ఎవరనిగా పిలిచేరో,
పాదానికి అమ్మంటే ఎవరన్నా పలుకారు,
ఆదానికి అమ్మంటే ఎవరికో పిలిచేరో,
పాదానికి అమ్మంటే ఎవరేదో పిలిచేరు,
ఎవరికో పిలిచేరో.
ఎవరేదో నిలపేరు,
అంతా భూదేవి గలది మనకేమి సంశయం,
అంతా భూదేవి గలదు మనకేమి సంశయం,
మనకేలా సంశయం.
మనకేలా సంశయం. జై సద్గురు మహారాజ్ की జై.
అయినా భూతల్లి మాటిచ్చి మీ పుణ్యం నాయన, నీ చేసింది ఆనందది. ఆ చీకటి చేసినాడు అవును, మరి పన్నెండు ఎలుగు చేసిన ఇద్దరికి అమ్మా మరి ఏం చేస్తా? ఏం లేదు ఆయన, నేనే ఇలా నడుపుకుంటా. ఏంది ఆటలు వాడగా ఆటలు వాడగా నా పిల్లలంట, ఆటలు వాడగా
నేను నడుపుకుంటా.
ఆటలు ఆడగా, ఆటలు ఆడగా, ఆటలు ఆడగా, ఆటలు ఆడగా.
ఆటలు ఆడగా, ఆటలు ఆడగా, నా పిల్లలంట ఆటలు ఆడగా.
మహారాజ్ की జై.
అందుకోసమే ఆ భూదేవి अल्लाह की रहमान आदम हा को दोनों को लेकर चले गई. గాలి ఆత్మ తీసుకొని భూదేవి ప్రేమతో బంధిస్తున్నది. ఆయన తీసుకొని పెద్దంతానికి పోయింది. భూలోకం ముందు చేసి అగ్గితో చేసిండ్రు మంత్రంగా. అయ్యా నాయనా, ఏం ఏం సంగతి? నీ షాట్కి వరం అడిగిన నాయన, ఈ పిల్ల నీకు ఇస్తా. భయ పిచ్చిదానా, నాకెందుకు నాకెందుకు నాకేం అవసరం, వద్దు. అరే నీ షాట్ చేసిండ్రా, నీ షాట్ నీకు తప్ప ఇంకెవరికి నాకు వద్దంటున్నా కదా, వద్దా వద్దా?
దేవుడు దేవుడు దేవుడు
ఎప్పుడు వద్దా? ఇలా ఇలా దొరికి రావా? ఎప్పుడు అడగవా?
అడగ.
గట్టిగా చెప్పు. ఇప్పుడు నర చెప్పులు అట్టున్నావు, ఇలా జోలికోవా? ఎంత అవసరం లేదా? సరే
జై సద్గురు మహారాజ్ की జై.
సరే అని చెప్పి ఆ భూదేవి వాళ్ళని సిద్ధపరిచి అందుకే పరలోకం తీసుకుపోయి ఆ ఏర్పాటు చేసి తిని తాగి చెప్పి ఆ గాలిత్వంలో పెట్టొచ్చింది. అయినా ఈ లోకం మూలంగా అప్పుడు ఆ పెద్దలు రక్షాసులు పెద్దాంటి రాలేదు. కోపం వచ్చింది. అరే ఇంత చేసినాము ఏడు వేల సంవత్సరాల ఇంకేం బుద్ధి ఇచ్చారా? ఎవరికి చేసి పెట్టింది మాకే ఏ మాకేం చేసి ఏం కాదు మొత్తం మింగుదాం. విశ్వనాథ విశ్వనాథ అయ్యా విశ్వనాథ,
ఆ, ఆ, చెప్పు.
ఏమాయర నన్నడగు నీకే ఏమని బాధ, నన్ను అడగరా, నన్ను అడగరా.
ఏ మాయరని బాధ నన్ను నడరా, అడగరా.
ఆహా ఏమాయరని బాధ ఏమన్నా నన్ను అడగా, నన్ను అడగరా నన్ను అడగరా.
ఏ మాయల నీ బాధ ఏమనలే నన్నడగా ఆ అడగరా.
ఆహా ఏ మాయర నన్నడగా నీ బాధాలే మాయే అడగరా నన్ను అడగరా.
ఏ మాయల నీ బాధ ఏమనలే నన్నడగా నన్ను అడగరా.
నన్ను అడగరా నన్ను అడగరా.
అడగరా నన్ను అడగరా.
సద్గురు మహారాజ్కి.
మహారాజ్ కీ జై.
అయ్యో విశ్వనాథ, ఈ అందుకే ఆ ఇద్దరికి చేసి చేసి నా దగ్గర వలనన్నా తీసుకుపోయి పరలోకం నీ దగ్గర పెట్టినారు. తప్పకుండా మరి అలా నేను నాశనం చేద్దాం అనుకున్నా. ఏమంటావు? అయ్యి గింతేనా నీకు అడ్డమా?
ఆ.
ఏం పెడితే అడుగు. అప్పుడు అందుకే ఆహా పెద్దోడు సంతోషపడి అందుకే అన్నీ ఏం కావాలని తేళ్ళు, పాములు, ఎలుకలు ఎలుకలు పందికోకులు, చీమలు, పురుగులు అన్నీ సిద్ధం చేసి అన్నీ ఉరవడిండు.
హలో.
అంటే నాకు ఆ భూమిని ఆడ పిచ్చిగా దొవ్వి ఆ లోపలికి తోసి ఆ లోపలికి తీసుకు ఇడిచింది. నెమిలి వాహనం తప్పు చేసి తీసుకు. అందుకే అప్పుడు ఆ వైకుంఠవాసం కైలాసం చేరంగానే మంచి రూపం ఎత్తిపోగానే గాలియమ్మ ఎడ్డిది, గాలియమ్మ ఎడ్డిది ఆ ఆత్మ అనుకున్న నిద్రపోయిండు. లేచినాక పోయినాక ఏడుస్తున్నాడు, అమ్మా ఓయమ్మా అమ్మో నీ ఏడుపా ఎందుకు ఏడుస్తున్నావు బిడ్డ?
ఓ ఓ
నాయనో ఎంత పని చేసినావు నాయనో, నన్ను జనం ఏం ముట్టలేం, ఇదే తిన్నాం ఇదే ఉన్నాం, ఇప్పుడు అన్ని తినుడు బిడ్డ.
పాపం. ఆ, అన్ని.
ఏమింది అన్ని తినుడు, ఎవ్వరంటే రాడు అన్నాక సంతోషపడ్డది. అప్పుడేమన్నది
జై సద్గురు మహారాజ్ की జై.
ఆ గాలియమ్మ సంతోషపడి ఎన్ని రోజులు నా పేరు కాలిపోయా, నేనేం పని ఇప్పుడు గట్టిగా తిని గట్టిగా ఉంటాను చెప్పి మాటగానే అప్పుడు ఆత్మబాధ లేచాడు. కళ్ళు మూసుకో నడుచుకొని నడుచుకొని లేచాడు. లేచినాక ముఖం మార్చి, ఏమా ముఖం మార్చినావు సాసాలు చేయి, నీ పని ఎంత చాలు, నీ లేకుంటే ఏం లేదు ఇక.
ఆ. ఉమ్. ఓ.
మొద్దు మొక్క పొడా పని మొలడా.
ఆ. ఐ.
ఈ పొద్దుగాలేసి ముఖం చూడద్దు, తాసిలో ఎప్పుడు అన్ని అడిగినా ఏం అడిగినావు ఇప్పుడు అన్ని తినాలి మనం.
ఆ.
అప్పుడు ఏమనంటే నీకెవరు చెప్పే, ఎవరు చెప్తారు, నీకెవరు చెప్తారు, నీకు అన్ని నాకు చెప్తారు. ఏం చేస్తారు?
ఆ.
నీకెవరు చెప్తారు, నీకెవరు చెప్పరు, నీ పుట్టే నిద్ర నీకు, నీకెవరు చెప్తారు?
ఎవరు చెప్పరు. ఆ. అబ్బా, నాకు ఎవరు చెప్పరు.
నీ నిద్ర మాట అంత నిద్ర ఉన్నది నీకు, నాకు అన్నీ చెప్పారు. అరే ఎవరు వచ్చింది, నేను ఉల్లాసం తింటే నీ తిను, నీ తినప్పుడు నేను తిన చూస్తా.
ఆ.
ఇట్లా ఐదు రోజులు కాలం గడిచింది. నీవు ఇంత తింటే నేను తింటా, ఎందుకు ఇంత నీ తిను నేను తింటా. బాగా ఆలస్యమయ్యి ఆయాసపడి సరిగ్గా ఎవరే ఆడుతున్నారు కలకల, అయ్యో నీకెవరున్నారు నాకెవరున్నారు. ఆ గాలి ఆత్మలు మాట్లాడుకున్నాక అంత లలైనాక ఆత్మ ధనంతా నాలుగు వేసారు. వేసినాక ఆమె మట్టం తిన్నది, బాగా తిన్నాక జీర్ణం కాలే అంతగా అయిపోయి ఆడ అందుకే అంతా గలీజ్ అయిపోయింది. ఏమైంది? గలీజ్ అయిపోయినాక అప్పుడు పరమాత్మ ఏమంటాడు, ఇష్టం ఖుదా క్యా బోల్ రహా హై, गंदगी सब है, चल हट, मेरी गुनाह थे वहां तेरे गुनाह नहीं है क्या, अरे रहमान बोल। तो जब ने खुदा जलाने आया तो जब ने नबी बोले तो रहमत बोली अल्लाह जो भी बोलो हमको दे दो, छोड़ दो। उसने आलम अरवा से जमीन को छोड़ दिए थे। కైలాసం నుంచి భూలోకం విడవ విడిచిపెట్టినాక ఆ లింబడి కుంభ వర్షం కురిసిందే. ఏమిది కుంభ వర్షం కురిసినాక మొత్తం జనగలకు తేటైంది.
కుంభ వర్షం.
తేటైనాక అయ్యా అరే ఎట్లున్నారా మొద్దు మొక్కపోడా పిడిస మొక్కపోడా ఇంత తిప్పులాడతారా, ఇప్పుడు నన్ను తీసుకుంటావా లేదా?
ఆ. పడకపో. ఆ. తీసుకో,
తీసుకుంటాడు. నాకెందుకు, ఏ ఆడికి సంక్రాంతికి పోయినా ఆరా, నాకు ఎందుకు పోయినా వాడికి పోనా, ఎందుకు పోయినావు?
నాకు అవసరం లేదు, అంతే
తప్పు పోయినా,
నా ఇష్టం. రాజీ జై.
తప్పు తప్పు పోయినా ఎందుకు పోయినా చెప్పు, మాట మాట కానీ పోయినా ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి? పోనన్నా పోయినా తీసుకో, తప్పదా?
నాకు
తప్పదు. సరే నాలుగో పంతంలో ఏం పంతం ఉన్నది చెప్తా, పంతాన్ని తట్టుకుంటే తీసుకుంటా, లేకుంటే ఏం మన పంతం వాడు ఏం లేదు. కానీ ఇద్దరు నిలవాలి. ఎవరిని?
ఇదండి
ఇద్దరు నిలవాసి ఈమెను తీసుకుపోయి పొద్దు ముగితాను వేయాలి. ఎలా మక్క అదే మానేస ముక్క ఆడేయాలి. ఈయన తీసుకుపోయి ఏడేస్తారు శ్రీలంకలు వేయండి.
శ్రీ శ్రీలంక.
వేసి మూడు వందల సంవత్సరాలు ఇద్దరికి ఇడవాలి. అయినాక అప్పుడు అప్పుడు నేను ఓడిపోతే చూస్తాను తీసుకుంటాను. వాడు ఏమనుకుంటే రేపేరు గుడి పెడతారు, ఇదేం తక్కదు వాళ్ళను. కానీ భూమి సంగతి మనకు తెలియదు.
అవు.
సద్గురు మహారాజ్కి
రాజీ జై.
ఆ ఆ ఆ తల్లి వల్లనే భూకా.
ఆకాశమా సర్వమా
సర్వమా
నమస్తే నమస్తే
నమస్తే నమస్తే.
నమస్తే. ఏడేడు పద్నాలుగు లోకాలైనా అడుగు అడుగు పెట్టే పెట్టే రూమ్ రూమ్ అయినా మీ దేదయా నమస్తే నమస్తే. తల్లి ఎవరైనా భూకాపమ్మ తల్లి ఆకాశం ఉన్నప్పుడు ఈ మాట అనగానే అప్పుడు అవన్నీ ఆ ఓడిపోయాడు నెత్తిని ఆలగేసాడు. అందుకే మూడు వందల సంవత్సరాలు ఒక్క దినమైంది. కేజీలు రెండో దినమైనాక ఆ భూతల్లి కోపం వచ్చింది. విశ్వనాథ, ఇంకా మర్చిపోయినావా?
ఆ,
నేను వరమడిగిన దానికి ఇంకా శిక్షలా అంటే అప్పుడు పిలిచి సమకూర్చినాక ఈ మాట అన్నాక తల్లి వాళ్ళ భూకామున్నప్పుడు గొప్ప తల్లి. అందుకే అలా తీసుకొని విశ్వనాథ్ పోతున్న సభ పెట్టింది. పంచ మొదటి పంచ వెనక ఏమైనా ఓడిపోయినా
ఆ.
ఏమాయ్ ఏం చేస్తాయి?
ఓడిపో
ఓడిపోయినా ఓడిపోయినా గెలిచినా ఓడిపోయినా అంతే కదా.
ఏ ఓడిపోయింది
ఓడిపోయినా
ఊ, ఏ ఓడిపోయింది.
ఓడిపోయినావా? సరే ఓడిపోతే ఓడిపోయినా కానీ మరి ఇప్పుడేమంటావు? ఏమంటా ఏమన్నా అంటే కానీ ఓడిపోయినా. సద్గురు మహారాజుకి అప్పుడు ఆ గాలి ఆత్మ అనేది आदम खान को जुम्मा का दिन फजर के बाद शादी आलम अरवा से आकर आए पहले शादी कहाँ पर?
మహారాజ్ की జై.
पहले शादी మక్కే షరీఫ్ మే పహలే షాది. తొలత పెళ్లి మక్కాలో శుక్రవారం పొద్దుగాల పెళ్లి చేసారు. ఆయన ఆ గాడి కలిగి ఏమారా రాదు రాను కొడతాకు అనంటే ఉండు నీ బిడ్డ పెళ్లి కూడా చూస్తాం అనుకున్నారు.
ఇదైతే
రా పో అప్పుడు చేస్తాం పని. ఏ రామ్ అంటే రామ్ రామ్ అంటే సరే అని పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్ళి అయినాక అనుకున్నారు కదా భక్తునికి గాలి ఆత్మలకు పశువులు మేకలు అన్నీ సిద్ధం చేస్తుంటే వాళ్ళు యాన పక్కన కూర్చొని పెళ్లి కాదు ఓడిపోయాడు. అలా అప్పుడు తుడిపి పెట్టి బాగా తుడిచి పెడితే ఆ గాలి ఆత్మలు కింద పడిండు. కింద పడాక ఏమన్నా హరి హో नीचे गिर क्या अल्लाह अकबर बोले.
హరి ఓం.
क्या बोले?
అల్లాహు అక్బర్.
నమాజ్ పడే ఇషాకి मैं पढ़ना है. నమాజ్ ఏం చేస్తారు తుర్కోలు అంటే అడుగుపోయి ఎవరు చెప్పురారు.
ఆ.
ఎవరు ఆ కింద పడంగానే అల్లాహు అక్బర్ అన్నాక అప్పుడు పరమాత్మ సంతోషపడు. ఏమరా నాకు ఒక్క కొడుకు కూడా నాకు ఒక్కడు అల్లాని ఎవరు చెప్పరా, ఎన్ని సమయం ఇన్ని చేస్తే ఒక్క నా పేరు తీయరు అని చెప్పి అప్పుడు చెప్పాడు. పక్కా శనీశ్వరుడు, పక్కా శైతాన్, లాహులో ఖుదా को बोले हम नहीं बोले शैतान का नाम लगा दिए. आदम खान की जीत हो गई. గాలి ఆత్మ సంతోషపడ్డా. తిన్నాక అమ్మా పోయమ్మా వా
ఓ.
మసజ్జ ఖుదా ఖుష్ రెహమత్ బోలి భూతల్లి అంటున్నది, నా పిల్లలు విశ్వనాథ, నా పిల్లలు ఏం తప్పు చేశారా?
నా పిల్లలు.
సద్గురు
సద్గురు మహారాజ్ की జై.
భూదేవి నీ మాట ఎవరో వింటారమ్మా, ఆ భూదేవి అమ్మా దేవే.
భూదేవి నీ మాట ఎవరు వింటారమ్మా, అమ్మా భూదేవి.
ఆహా అమ్మా ఓ భూదేవి నీ మాట ఎవరు వింటా ఆ భూదేవి.
భూదేవి నీ మాట ఎవరు వింటారమ్మా, అమ్మా భూదేవి.
ఆహా అమ్మా ఓ భూదేవి నీ మాట ఎవరింటా ఆ భూదేవి.
అమ్మా భూదేవి నీ మాట ఎవరు వింటారు, అమ్మా భూదేవి.
అమ్మా పుట్టి పెరిగిన వాళ్ళు నిన్నెవరడగునమ్మా భూదేవి.
పుట్టి పెరిగిన వారు నిన్నెవ్వరడగరమ్మా, అమ్మా భూదేవి.
ఆహా పుట్టి పెరిగిన వారను నిన్నెవరడగరమ్మా భూదేవి.
పుట్టి పెరిగిన వారు నిన్నెవ్వరడిగెదరమ్మా, అమ్మా భూదేవి.
ఆహా నిన్ను వేగముద్రోన ప్రేమతో దీవించే ఆ భూదేవి.
నిన్ను వేగముతోనే
ఆహా అమ్మా ఓ భూదేవి, నిన్ను ప్రేమతో నిమనము భూదేవి. ఆహా శనము మరువని వాళ్ళకు నీవే దర్శనమమ్మా భూదేవి. సద్గురు మహారాజుకి. అమ్మా, క్షణము మరమణ వాళ్ళకు నీవే దర్శనం ఇస్తావు.